కుమారి.
బావ.
ఏంటి వండుతావు ఈరోజు ఒక పాప క్యారేజ్?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయలా? సరే.
పాపకి ఇష్టం కదా.
సరే సరే, లేకపోతే భలే ఉన్నాయి. అదే
మన గుడ్లో ఉంది.
తోటలో నాకు వేసాం కదా టమాటా మొక్కల దగ్గర.
అమ్మా గీతాశ్రీ, అమ్మా లేగు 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 లేగు, స్కూల్కి లేట్ అయిపోతుందిరా నాన్న. ఎక్కడున్నావు అసలు ఈ బొంతలా? ఆ? బంగారం గీతాశ్రీ, లేగు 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 నాన్న, లేగు లేగు. బ్రష్ చేసి అమ్మ, బ్రష్ చేసి స్నానం చేసిస్తే స్కూల్కి వెళ్ళిపోదులే అమ్మా. తల్లి అమ్మవు కదూ, లేగు లేగు లేగురా లేగురా నాన్న లేగు. ఇదేంటి పాములా నిలబడతా, ఇది అటు ఇటు తిరగబడుతున్నావు. లే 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 లేగమ్మా, త్వరగా లేగు లే. వెళ్ళి బ్రష్ చేసి అమ్మేస్తుంది, బ్రష్ చేసి. బాగా సిగ్గు తొక్కలు తీసావు కుమారి.
నార తీసి.
నారగట్టు తీసావు కదా నీట్గా. మళ్ళీ పాపకి ఇంకా నార ఉందని తిందు. అంబలి చేసావా?
చేస్తున్నాను బాబా.
చెక్క అయిపోయి చాలు చాలులే. ఇప్పుడు అన్నం అయిపోయేటట్టు ఉంది, కలిపావా?
అయిపోయింది.
అయిపోయిందా? సరే అమ్మా గీతమ్మా, బ్రష్ చేయి తల్లి, నీకు ఎన్నిసార్లు చెప్పాను బ్రష్ చేసి అంటే. ఆ? లేమ్మా బంగారం, లే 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 లేకు అమ్మా, అది వారుస్తుంది, వేడిగా ఉంటుంది. లే. జాగ్రత్త జాగ్రత్త, వేడి. పేస్ట్ దొరికిందమ్మా? లే పెట్టుకో నాన్న, పెట్టుకో పెట్టుకో. లే లేట్ అయిపోద్దిలే. అయిపోయిందా కుమారి?
అయిపోయింది బాబా.
లే, కొలాయి వచ్చినట్టుంది.
వచ్చిందా?
చూడు కుమారి, వచ్చిందా? ఇప్పుడు పైప్ అంటే వచ్చేస్తుందా వాటరు?
ఓ చాలులే మాత్రం మనకి. చూడు పైప్ బెండ్ అయిపోతుంది. పైప్ బెండ్ అయితే నీళ్ళు రాదు కుమారి.
అటు తీయండి.
ఏంటి పైపా? చూడు నాలుగు నీళ్ళు. ఇంకా అదే ఎక్కిస్తున్నాం కుమారి.
పాప వేడి నీళ్ళు బావా.
వేడి నీళ్ళ? సరేలే, పని చెయ్యి. కూర ఎక్కించే ముందు టీ పెట్టేసి, సరేనా? ఇటు ఇలా చే.
ఇలా చెట్టు ఇవ్వండి.
నీలే నీలే, పాలు ఎక్కువైపోయినాయి. సరిపోదులే కుమారి. జాగ్రత్త కుమారి. తెల్లగా అయిపోవాలా అమ్మా, పళ్ళు తెల్లగా అయిపోవాలా, సరేనా? సరేనా?
బావా టీ తాగిన తర్వాత కాసేపు అయినాక తినేయండి అమలు.
ఇంకా మరి అలాగే అలాగే, చల్లగా వద్దులే. ఈలోపు ఆవిర్లు పరిగెడుతున్నాయి కుమారి.
నానా ఇక బావ టీ.
చూడు కుమారి, అది నీళ్ళు నిండిపోయినట్టుంది, సప్పుడు వస్తుంది. ఏటమ్మా? బకెట్లు నిండిపోయా? సరే సరేలే, అమ్మ చూసుకుంటుందిలే. నువ్వు కానీ లే బ్రష్, గంటన్నర అవుతుంది ఇప్పటికి ఇంకా. లే. దొలగొట్టేసావు కుమారి, టీ అయితే బాగుంది. త్వరగా పాపకి తయారు చేసిస్తే, స్కూల్ పంపిస్తే మనం తోటలో ఏదైనా పని చేసుకోవచ్చు, సరేనా?
సరే.
గీతమ్మా, ఆగిపోయింది ఎటు కొలయ్యే.
అమ్మా.
ఆగిపోయింది, ఇక్కడ రావట్లేదు వాటర్.
వాటర్ రావట్లేదు, వాళ్ళు బంద్ చేసి పెట్టినా అయిపోయింది. అత్త అంటుంది ఆగిపోయిందని. ఆగిపోయింది అయితే మన లైన్ ముందు ఆగిపోద్ది తల్లి. మొహం కడిగావా?
ముందు ఎల్లుండి వస్తాను.
నువ్వా దంచుతావా? లేదా దంచు. దంచడం అయిపోయింది తల్లి, మరి ఇంకేం దంచుతావు? చాలులే, చాలు అమ్మా, చాలు. ఓకే సూపర్, నువ్వు దంచిన ఎంత అంత.
బాబా కొలయి ఆగిపోయింది, బొడ్డు మడత పెట్టేయండి.
ఈ బొడ్డ సరే, ఫోన్ పట్టుకో. ఇలా మడతెడితే బెండ్ అవ్వదు కుమారి. చలికి బెండ్ అవ్వకుండా ఉంటుంది బాగా. వేడి నీళ్ళు అయిపోయినాయి కదా, తీసి కుమారి.
సరిపేస్తాను.
పాప తీసే తీసి, లేట్ అయిపోయిందిలే, బస్సు వచ్చేది.
రామా రామా రామా, ఆడుకుని చాలు రా, స్నానం చేసుకుందురా. రానా ఒక అమ్మ నీళ్ళు తొరిపేస్తుంది, వేడి నీళ్ళు. వెళ్ళు.
ఉప్పు సరిపోయింది బావా?
సరిపోయింది కుమారి.
పులిపోయిందా? ఊరేసాను.
పుల్లగా ఉంది, పర్వాలేదు, బాగానే ఉంది. పులుపు పులుపు బాగానే ఉంది. కొంచెం ఇంకా సరిపోదు, రేపటికే సరిపోదు.
బావా.
ఏం కుమారి?
పెరుగు పెడితే చిన్న పెరుగన్నం పెట్టాలి పాపకి.
మనమ్మా పెరుగన్నమా? ఏం చిక్కుడుకాయ వండుతుంది కదమ్మా. ఆ? సరేలే వెళ్తానులే.
బాలాజీ.
అనయ్య.
ఉన్నాయా?
అనయ్య పెరుగు ప్యాకెట్ ఇచ్చి, పాప స్కూల్కి లేట్ అయిపోద్ది. ఎంత అన్నయ్య? 11 రూపాయలా? ఏటి మొక్కలు ఇదైపోయినాయి? ఏటి బేరం అయిపోయిందా? మనకి కిట్టదులే. సరే, <laughs> కర్ర బేరం గొర్రె బేరం. <laughs> అవు.
100 రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు.
కుమారి, ఇంగో పెరుగు. ఇంకా తయారవ్వలేదా? కొట్టుకెళ్ళి వచ్చాను నాన్న, ఇంకా తయారవ్వలేదు. పౌడర్ ఎక్కువైపోయినట్టుంది.
మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల కాయలు.
కుమారి, ఉల్లిపాయలు వచ్చాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
ఉన్నాయా? సరే, సరే. అయిపోయింది కుమారి?
అయిపోయింది బావ.
దించెళ్ళి, పాప లేట్ అయిపోద్ది. స్కూల్ బస్సు వచ్చేద్ది. తక్కువ కట్టు, మళ్ళీ ఇంకా అక్కడ టీచర్లు ఒప్పరు తినకపోతే కుమారి.
కూర తిను.
స్కూల్లో ఎక్కువ తింటున్నావా? అక్కడ తినకపోతే తోలు తీసేస్తారులే టీచర్లు. లే కానీ.
ఏ, టైం అవుతుంది. కూర తిను, కూర తిను. కూర ఇగో.
తక్కువే కుమారి, తిందో. చాలులే.
బస్సు.
లే. మడత పడిపోయిందా? తీస్తాను లే. సాక్సులు కొత్త కొంటాను. లూజ్గా అయిపోతుంది, అలా కిందకు వచ్చేస్తుంది. తెగబడి సరేనా? ఓకే. అవి వెళ్ళిపో.
నాన్నకి ముద్దు పెట్టి అమ్మా. కాలు మొక్కుతావా? ముద్దు పెట్టి.
సరే అయితే సాయంత్రం అమ్మ వస్తుందిలే బస్సు దగ్గరికి, సరేనా? నువ్వు వెళ్ళిపోండి. బాయ్ నాన్న, బాయ్ బాయ్. బాయ్. సాయంత్రం వస్తుందిలే అమ్మ బస్సు దగ్గరికి.